మద్యం కుంభకోణంలో సిట్ అభియోగపత్రం దాఖలు చేసినందున బెయిల్ ఇవ్వాలంటూ సీఎంఓ మాజీ కార్యదర్శి K Dhanunjaya Reddy, O S D Krishnamohan Reddy, Bharathi cements director Govindappa Balaji చేసిన అభ్యర్థనలను విజయవాడ ACB కోర్టు తోసిపుచ్చింది. ఈ కారణంతో బెయిల్ ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఆర్థిక నేరం కేసులో నిందితులకు ఈ దశలో బెయిలిస్తే దర్యాప్తునకు అవరోధం కలుగుతుందని స్పష్టం చేసింది. బెయిల్ పిటిషన్లను కొట్టేస్తూ ఏసీబీ కోర్టు న్యాయాధికారి బి భాస్కరరావు ఇటీవల తీర్పు ఇచ్చారు. ఆ ప్రతులు తాజాగా అందుబాటులోకి వచ్చాయి.
మద్యం కుంభకోణం కేసులో ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీలు బెయిల్ ఇవ్వాలని వేర్వేరుగా ఏసీబీ కోర్టులో పిటిషన్లు వేశారు. తొంభై రోజులకు పైగా కస్టడీలో ఉన్నామన్నారు. సిట్ అభియోగపత్రం దాఖలు చేసినందున బెయిల్కు తాము అర్హులమని చెప్పారు. కానీ ఆర్థిక నేరాల విషయంలో బెయిల్ మంజూరు విషయంలో వ్యక్తిగత స్వేచ్ఛకు, సామాజిక ప్రయోజనాలకు మధ్య సమతౌల్యాన్ని చూడాల్సిన అవసరం ఉందని ఏసీబీ కోర్టు పేర్కొంది. పిటిషనర్లు బెయిల్పై విడుదలైతే వాస్తవాలను దాచిపెట్టడం, సాక్ష్యాలను ధ్వంసం చేస్తారనే విషయాన్ని విస్మరించకూడదని తెలిపింది. భారీ స్థాయిలో సొమ్ము చేతులు మారిన మద్యం కుంభకోణం కేసులో పిటిషనర్లకు బెయిల్ ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ధనుంజయ రెడ్డి పిటిషన్ను వ్యతిరేకిస్తూ సిట్ తరపు ప్రత్యేక పీపీ వాదనలు వినిపించారు. మద్యం కుంభకోణంలో ఆయన కీలక పాత్ర పోషించారని, సిండికేట్ నిర్ణయాలు వాటి అమలులోనూ ఆయనది చురుకైన పాత్ర అని వాదించారు. వ్యూహరచన చేసే ఉన్నత స్థాయి సమావేశాల్లో పాల్గొన్నారని, నేర ఘటన నుంచి వచ్చిన సొమ్ముతో కుటుంబ సభ్యుల పేరిన ఆస్తులు కూడబెట్టారని కోర్టుకు తెలిపారు. దర్యాప్తు పూర్తయిందన్న పిటిషనర్ వాదనలో వాస్తవం లేదన్న పీపీ దర్యాప్తు కీలక దశలో ఉందన్నారు. తెలంగాణలో ఇటీవల పదకొండు కోట్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. ముడుపుల సొమ్ము ఎక్కడికి చేరిందో తేల్చేందుకు నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న పరికరాలను ఫోరెన్సిక్ పరీక్షకు పంపామంటూ వాదించారు. కృష్ణమోహన్ రెడ్డి నేరపూరిత కుట్రలో ఓఎస్డీగా కీలక భూమిక పోషించారని, మద్యం విధానం రూపకర్తలకు, అమలు చేసే ఏజెన్సీలకు మధ్య వారధిగా వ్యవహరించారని పీపీ వాదించారు. ఆర్డర్ ఫర్ సప్లై విధానాన్ని మాన్యువల్లోకి తీసుకొచ్చేందుకు జరిగిన సమావేశంలో పాల్గొన్నారన్నారు. మద్యం ముడుపుల వసూళ్లకు పాల్పడి ఆ సొమ్ముతో ఆస్తులు కూడబెట్టారని కోర్టుకు తెలిపారు. నేరపూరిత కుట్ర అమలుకు ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి ఇతర నిందితులతో కలిసి గోవిందప్ప బాలాజీ సమావేశాల్లో పాల్గొన్నారని పీపీ వాదించారు. మద్యం డిస్టిలరీల నుంచి మూడు వేల రెండు వందల కోట్ల సొమ్ము ముడుపుల రూపేణా రాబట్టేందుకు భాగస్వామి అయ్యారని తెలిపారు. సిండికేట్లో గోవిందప్ప బాలాజీ భాగస్వామి అని ఏపీఎస్బీసీఎల్ అప్పటి ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ వాంగ్మూలాలిచ్చారన్నారు. ముడుపుల వసూలు వ్యవస్థను గోవిందప్ప తీసుకొచ్చారని పలు డిస్టిలరీల యజమానులు వాంగ్మూలమిచ్చినట్టు కోర్టుకు తెలిపారు. పోలీసు కస్టడీలో ఆయన సహకరించలేదన్నారు. గోవిందప్ప ఇళ్లు, కార్యాలయంలో పోలీసులు పద్నాలుగు ఎలక్ట్రానిక్ పరికరాలు సీజ్ చేసి ఎఫ్ఎస్ఎల్కు పంపారని గుర్తు చేశారు. వాటి నివేదికలు రావాల్సి ఉందన్నారు.